హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మన మహబూబ్ నగర్లో ఉన్న T.D గుట్టలో ఉన్న శ్రీ స్వయంభూ తిరుమలనాథ స్వామి దేవాలయానికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే /sri venkateshwara swami Tirumalanatha స్వామిగా స్వయంభుగా కొలువై ఉన్నాడు. అచ్చం తిరుపతిలో ఏ విధంగా అయితే కొలువై ఉన్నాడో అలాగే ఇక్కడ కూడా శ్రీ తిరుమలనాథ స్వామి నిలుచొని ఉన్నాడు. ఎంతో మహిమగల తిరుమలనాథ స్వామిని నిత్యం చాలామంది భక్తులు దర్శించుకుంటారు. ఇక్కడ నిత్యం గోవిందనామ స్మరణతో మారుమ్రోగుతూ ఉంటుంది. అలాగే భక్తులతో కోలాహలంగా ఉంటుంది. ఇది మహబూబ్నగర్లో రైతు బజార్కు పక్కన ఉన్న రైల్ గేటు దగ్గర ఉంది కాబట్టి తిరుమల దేవుని గేటు అని పేరు కూడా వచ్చింది. అలాగే ఈరోజు ఉదయం ఎనిమిది గంటల సమయానికి ఈ దేవాలయం దగ్గరికి అయితే నేను వచ్చాను. సరిగ్గా స్వామివారికి హారతి ఇచ్చే టైంకి వచ్చాను. నాకు చాలా బ్లెస్డ్గా అనిపించింది. ఎన్నో రోజుల నుండి ఈ దేవాలయాన్ని దర్శించాలని ఉండే ఫైనల్గా ఈరోజు దేవుని దర్శించుకున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. మన మహబూబ్నగర్లో ఉన్న శ్రీ స్వయంభూ తిరుమలనాథ స్వామి దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. ఈ దేవాలయం T.D గుట్ట ఆవరణంలో ఉంది కాబట్టి పచ్చని ప్రకృతి, చక్కటి వాతావరణం మధ్యలో చాలా బాగా ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయానికి చాలా అభివృద్ధి పనులు ఇంకా మిగిలిపోయే ఉన్నాయని ప్రధాన అర్చకులు చెప్పారు. కాబట్టి దేవాదాయ శాఖ వారు ఈ ఆలయాన్ని కొంచెం దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి పనులు త్వరగా చేయాలని చాలామంది భక్తులు కోరుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.